అందరూ భోజనం చేస్తూ ఉంటారు శరణ్య దర్శన్ కానీ వేరే ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటుంది శరణ్య గారు ఎక్కడా అని అనన్య అడుగుతూ ఉంటుంది చాలా ముఖ్యమైన పనిలో ఉన్నారు భోజనం పైకి తీసుకురమ్మన్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది దర్శన్ పైకి తీసుకురమ్మన్నాడా నువ్వే తీసుకువెళ్తున్నావు అమ్మ అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఆయనే తీసుకురమ్మన్నారు అని చెప్పి శరణ్య చెప్తుంది సరే అమ్మ అయితే తీసుకెళ్ళు అని చెప్పి లీలావతి అంటుంది ఇక శరణ్య ప్లేట్లో భోజనం పెట్టుకుని దర్శన్ రూమ్కి వెళుతూ మధ్యలో ఆగి తను రాములమ్మ దగ్గర తీసుకొచ్చిన పౌడర్ని దర్శన్కి పెట్టబోతున్న భోజనంలో కలుపుతుంది ఇక అప్పుడే కోటేశ్వరరావు మందులు వేసుకొని కిందకి వస్తూ శరణ్యను చూస్తాడు శరణ్య పౌడర్ భోజనంలో కలపడం కోటేశ్వరరావు గమనిస్తాడు అమ్మ శరణ్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు ఆనంద భైరవి లీలావతి అందరూ కూడా కోటేశ్వరరావు శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటారు ఇక సరైన కోటేశ్వరరావు చూసేసేయడము అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి